Kurnool Muzaffar Nagar ఏరియాలో మనకి వెస్ట్ ఫేసింగ్లో అయితే అమ్మకానికి అయితే వచ్చిందండి. హౌస్ సైజ్ వచ్చేసి మనకి ఇరవై ఇంటూ అరవై అయితే రావడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి two point seven five cents అయితే ఉంటుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి ఇళ్ళ మధ్యన అయితే రావడం జరుగుతుందండి. ముందర వచ్చేసి మనకి సీసీ రోడ్ అయితే ఉంటుంది. ఇంటికి వచ్చేసి కబోర్డ్స్ వర్క్ కూడా కలిగి ఉన్నాయండి. ఇది హౌస్ డేటా వెళ్తే ఈ విధంగా అయితే ఉన్నాయండి. హౌస్లోకి ఎంటర్ అవుతే మనకి పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో చూసుకోవచ్చు, ఫ్లోరింగ్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. సీలింగ్ చూసుకోవచ్చు, మనకి సీలింగ్ వచ్చేసి మంచి డిజైన్ అయితే తీసుకున్నారండి. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఉన్నాయి. స్టెప్స్కి రైలింగ్ అయితే ఉంటుందండి. అలాగే స్టెప్స్ పక్కన వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే వస్తుందండి. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ బేసిన్ అయితే రావడం జరుగుతుందండి. లోపల చూసుకోవచ్చు, మొత్తం టైల్స్ అయితే ఇచ్చారండి. అలాగే బయట సైడ్ కూడా మనకి టైల్స్ అయితే ఇచ్చారండి. మొత్తం ఎలివేషన్ అయితే ఇదంతా ఉంటుంది మనకి. ఎదురుగా వచ్చేసి మనకి మెయిన్ డోర్ అయితే కనబడుతుంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ రావడం జరుగుతుంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇది చూసుకోవచ్చు అండి. నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ ఈ విధంగా అయితే ఉంటుందండి. అలాగే మనకి నార్త్ సైడ్ కూడా ఒక డోర్ అయితే ఇచ్చారండి. డబుల్ డోర్ రావడం జరుగుతుంది. బయట సైడ్ కూడా మనకి సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారు. ఈశాన్యకి వచ్చేసి మనకి సంప్ ఏరియా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అనేది. ఇక్కడ బయట సైడ్ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా అయితే ఉంటుంది. బయట సైడ్ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. పైన వచ్చేసి మనకి సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఉంటుంది. ఈ ఇంటికి కూడా బోర్ Available ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ చూసుకోవచ్చు, మనకి సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారండి. పక్కన వచ్చేసి మనకి గ్లాస్ విండో కూడా ఉంటుంది. మెయిన్ డోర్ సింగిల్ డోర్ రావడం జరుగుతుంది. హౌస్లోకి ఎంటర్ అవుతే మనకి సిట్ అవుట్ ఏరియా వస్తుందండి. మనకి వాల్స్ చూసుకోవచ్చు, మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. ఇదంతా మన హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియాలో చూసుకున్నట్టు మనకి పైన పిఓపి అయితే ఉంటుంది. విత్ ల్యాండ్ పాటు రావడం జరుగుతుంది. ఎదురుగా వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఉంటుందండి. టీవీ యూనిట్ చూసుకోవచ్చు, మనకి కబోర్డ్స్ అయితే వర్క్ అయితే ఉంటుందండి. హాల్ ఏరియా చూసుకోవచ్చు, చాలా స్పేస్ అయితే రావడం జరుగుతుంది. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే ఇచ్చారు. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు, మన పిఓపి ఇచ్చారండి. సీలింగ్ వచ్చేసి విత్ ల్యాండ్ పాటు రావడం జరుగుతుంది. ఎదురు వచ్చేసి వాళ్ళకి మంచి డిజైన్ అయితే తీసుకున్నారండి. విండోస్ కోసం మనకి కిటికీ అయితే ఇచ్చారు. ఈ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి మనకి కబోర్డ్స్ అయితే వర్క్ ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు, మనకి కబోర్డ్స్ వర్క్ ఉన్నాయి. అలాగే మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంటుంది. ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల చూసుకున్నట్లయితే మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. విత్ షవర్తో పాటు అయితే ఉంటుంది. లోపల టైల్స్ కూడా చూసుకోవచ్చు. ఇంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి యాభై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మన సిబిల్ బట్టి అయితే మనకి ఎయిటీ పర్సెంట్ వరకు అయితే లోన్ అయితే రావడం జరుగుతుందండి. ఆర్ఏలో చూసుకోవచ్చు, మన టీవీ యూనిట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకు వుడ్ వర్క్ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మన కిచెన్ అండి. ఇది కిచెన్ ఏరియా చూసుకోవచ్చు, మనకి ఈ విధంగా మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. కిచెన్ ఏరియాలో వచ్చేసి మనకు పూజ మందిరం కూడా ఉంటుందండి. అలాగే కిచెన్ ఏరియాలో చూసుకోవచ్చు, మనకు కబోర్డ్ వర్క్ అయితే ఉంటుంది. పైన చూసుకోవచ్చు, మనకు మన చైర్ ఏరియా ఇచ్చారు. వీటిలో కోసం కిటికీ కూడా ఇచ్చారండి. ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా వచ్చేసి మనకి గ్రానైట్ అయితే ఇచ్చారండి. ఇదంతా హాల్ ఏరియా చూసుకోవచ్చు, చాలా స్పేస్ అయితే రావడం జరుగుతుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మన చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు, పైన పిఓపి ఇచ్చారు. విత్ రైట్ రావడం జరుగుతుంది. ఇక్కడ వెంటలోస్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. ఇదంతా మనకి కబోర్డ్స్ వర్క్ అయితే గమనించవచ్చు. పక్కన వాల్స్కి వచ్చేసి మంచి కలర్ అయితే తీసుకున్నారండి. ఈ డోర్ వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ డోర్ అండి. ఇది బయట సైడ్ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా అయితే వస్తుంది. హౌస్ను విజిట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేయగలరండి. Thanks for watching. Like and share and subscribe to my channel K N L REALTORS.